చేయడానికి అవకాశం ఉందా లేదా, సాధ్యాసాధ్యాలను పరిశీలించి తర్వాత గౌరవ శాసనసభ్యులకి మీ ద్వారా.
ఏపీ అసెంబ్లీని గుడివాడ మాంటేశ్వరి పాఠశాల విద్యార్థులు సందర్శించి చట్టసభల పనితీరుపై ప్రత్యక్ష అవగాహన పొందారు. సభ విరామ సమయంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముతో కలిసి విద్యార్థులతో ముచ్చటించి ఉత్సాహపరిచారు. మంచి లక్ష్యాలతో చదువుకుని ఉద్యోగాలతో పాటు ప్రజాప్రతినిధులుగా ఎదగాలని స్పీకర్ సూచిస్తూ ఆశీర్వాదాలు అందించారు. విద్యార్థుల యాత్రకు సహకరిస్తారని కూడా హామీ ఇచ్చారు.
నేర్చుకుంటారా?
చుట్టూ చుట్టూ ఉండండి, ముందుకెళ్ళండి.
బాగా తెలుసు కదా ఎన్నిసార్లు ఎమ్మెల్యేను. మేము పుట్టకముందు కాదు కానీ మరి అంత కాదు. ఎప్పటి నుంచో బేసిక్గా మాకు తెలిసినప్పుడు, మేము మీ అంత సైజ్ నుంచి ఉన్నప్పటి నుంచే ఆయన అందరికీ తెలిసింది, తెలుసు కదా. అంత చేశారు కాబట్టి now is మాకందరికీ లీడర్ ఆయన.
అమ్మా నేను అమ్మా మీకు చెప్పాను,
ఓకే,
Sir.
అంటే నేను మీ అంతా అనుకుని ఒక డెసిషన్ తీసుకున్నాను.
Okay.
ఇప్పుడు వచ్చిన పిల్లలందరినీ నేను రికార్డ్ చేస్తున్నాను. మళ్ళీ వాళ్ళ ఒక 20 రోజుల తర్వాత మీకు మెసేజ్ ఇస్తాను. ఒక సండే టైం, హాలిడేస్ టైంలో మీకు టైం, అది మనకు టైం తీసుకొని వచ్చిన పిల్లలందరినీ పోలవరం తీసుకెళ్ళండి.
Okay, problem.
Polavaram dam
Yes, yes,
construction అవుతుంది కదా, దీనికి వస్తే ఆ డ్యామ్ ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి తెలుస్తుంది.
yes.
నేను ప్లాన్ చేస్తాను, నేను అన్నీ అరేంజ్ చేస్తాను, మీకు పిల్లల్ని తీసుకెళ్తాను.
Thank you.
Morning వెళ్ళి ఈవినింగ్ వచ్చేది.
Okay, thank you so much.
Okay అమ్మా,
Sir, thank you.
thank you, thank you. బాగా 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 చదువుతుందమ్మా. వద్దు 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 వద్దమ్మా.
ఇవ్వండి సార్ మీరు.